సో హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel, Khammam మిర్చి మార్కెట్ నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ 19వ తారీఖు డిసెంబర్, గురువారం రోజున ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి కొనుగోలు ఎలా అవుతున్నాయి, ఈ లైవ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు తెలియపరచండి. ప్రతిరోజు కూడా ఈ విధంగా ఖమ్మం మిర్చి మార్కెట్ లైవ్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేయండి. నాకు తెలిసిన సమాచారం మీకు అందించే ప్రయత్నం నేను చేస్తాను. ఈరోజు ఓవరాల్గా ఖమ్మం మిర్చి మార్కెట్కి ప్రతి ఒక్క లాట్ తిరిగి మీకు క్వాలిటీలు, సైజులు చూపిస్తాను. కొత్త మిర్చి అనేది నిన్న 16,200 రూపాయలు. మనుక మనోజ్ యాదవ్ అన్న, టుడే మిర్చి రేటు ఇంకా కాలేదు బ్రదర్. ఏసీ మిర్చి కాలేదు, కొత్త మిర్చి కాలేదు. 7 గంటల 30 నిమిషాలకి ఏసీ మిర్చి జెండా పాట. వేలాద్రి హాయ్ అన్న.
ఏ కోళ్ళన్నా?
శ్రావణ్ అన్న, తాళ్ళు రేటు ఎంత అన్న? 7,000. మిక్సింగ్ టైప్ అయితే 8,000 నుంచి 8,400 లోపు. ఏసీ మిక్సింగ్ కాకుండా మామూలు తాళ్ళు అయితే 7,000 నుంచి 7,100, 7,200 ఆ విధంగా కొనుగోలు అవుతున్నాయి. మంగ్యా అన్న, మంగ్యా నాయక్ అన్న, ఏసీ స్టాక్ 4 లక్షల వరకు ఉండొచ్చు సుమారుగా నా అంచనా 4 లక్షలు. హాయ్ అన్న, నాగు అన్న, బాణత్ శ్రావణ్ రేట్ తాలు ఓకే చెప్పేసిన.
కొత్త కాయలు వచ్చినాయా? కొత్త కాయలు 200 బస్తా వచ్చింది ఈరోజు మొత్తం ఓవరాల్గా మార్కెట్ మొత్తం. కొత్త మిర్చి కొనుగోలు అవుతున్నాయి, అందుకే ఇక్కడ ఉన్నా నేను. అజ్మీర్ గౌతమ్ అజ్మీర్ అన్న, ఓకే ఓకే, కొత్త కాయలు వచ్చాయి. కొత్త మిర్చి 20,000 పోతుందా అన్న? నా అంచనా ప్రకారం ప్రస్తుతం 16,200 అయింది అన్న. రైతు నేను మాట్లాడాను, నేను సాయంత్రం వీడియో పెడుతున్నాను. ఎవరు చూస్తున్నారో ఎవరు చూడటం లేదో నాకు తెలియదు. ప్రతిరోజు కూడా సాయంత్రం అనేది మన ఛానల్లో వీడియో పోస్ట్ చేస్తాను. ఏంటంటే ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ప్రతి రైతు నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఏది హైయెస్ట్ కొనుగోలు అవుతుంది మార్కెట్లో, ఏది సీడు బాగుంది విత్తనం అనేది మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. నిన్న మార్కెట్లో 16,100 అయిందని చెప్పి నేను జెండాబాడు వీడియోలో కలిపి పెట్టాను. అది కాకుండా ఇంకో లాట్ 16,200 అయింది హైయెస్ట్ అనేది, ఇంకో 100 రూపాయలు ఎక్స్ట్రా. ఆ సీడు విత్తనం పెట్టిన రైతు నేను మాట్లాడాను. నేను సాయంత్రం ఎంతమంది చూసారో ఆ వీడియో మీరు నాకైతే తెలియదు, లాస్ట్లో ఉంది ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ఆ వీడియోలో.
చాలా వాసన ఉంటుంది ఎవరైనా
కొత్త మిర్చి పెరుగుదల దామోదర్ అన్న ఉంటుందా? ఉంటుంది బ్రదర్, ఉంటుంది. ప్రస్తుతం 16,200 నిన్న అయింది, 18,000 నేను అనుకుంటున్నా, చూద్దాం. స్వామి రేటే అవుతుంది ఇది 15,500 అంటారు వాళ్ళు, వాళ్ళు 16,500 చదువుతారు. సాయి ఆహా సుభాని ఎస్కే తేజ 18,000 అని పెట్టారు. ఎక్కడెక్కడ ఐదన్ని పెట్టారా లేదా ఎట్లా అన్న? నరసింహారెడ్డి అన్న, హాయ్ అన్న.
అన్న వీని నచ్చి నువ్వు తీసుకొస్తా.
అన్న ఇంకా ఏం కాలే అన్న. ఆహా.
రేటు కూడా చెప్పు మరి. అడిగిన రేటు చెప్పు.
అసలు చెప్పడు. 16,000 అడుగుతారు. 60 అడిగారు.
ఎవరు అడిగారు?
వైఎస్ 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 వైఎస్.
అది చెప్పు మరి.
ఎన్ని బస్తాలు?
ఎనిమిది.
8 వస్తాయి.
నాకు రాసుకో, ఏం కాలే, ఒక నాలుగు బస్తాలు.
5 బస్తాలు.
ఇంత 15,000 అయ్యి.
ఒకటో లేదా?
లైక్ చేయండి లైవ్లో ప్లీజ్. లైక్ చేయకపోతే మర్చిపోతే లైక్ చేయండి ప్లీజ్. 7,500 రూపాయలు తాళ్ళు అది ఆయన చెప్తుండు. అన్న వచ్చేసి 75 రాయమ 7,500, 7,500 అయితే ఆ తాలు అని చెప్పడం జరిగింది. వాళ్ళేమో 8,000 అయితే ఇస్తామని చెప్పారు. 25కే అవుతుందా బ్రదర్ రేట్? అన్నో అవటం అంటే మనం 25,000 అని మనం చెప్పలేం బ్రదర్. జీవన్ రెడ్డి అన్న, అనిల్ కుమార్ అన్న, న్యూ చిల్లీ ప్రైస్ ఇంకా కాలేదు. ఏదైతే లాట్ చూసి వీలైతే జెండా పాట వీడియోలో పెడదామని అనుకుంటున్నాను. ఇంకొక 15 నిమిషాలు ఉంది మన జెండా పాటకి. ఏది మార్కెట్ హైయెస్ట్ రేటు చూస్తున్నా, మొత్తానికి తిరుగుతున్నా. ఇక్కడ ఒక లాట్ ఉంది, అందుకే ఇటు వచ్చేసా. రేట్ అయిందా అని. ఇప్పుడే రేటు పెరుగుతుందా? నో ఐడియా జీవన్ రెడ్డి అన్న. మిక్సింగ్.
బాలయ్య.
అదే అదే.
ఏ కాలం ఎంత పడుతుంది భయం.
ఇది ఏది విడియది పోదు మళ్ళీ.
ఇప్పుడు ఇటు సైడ్ పెద్దగా క్వాలిటీస్ ఏం లేవు. స్టాక్ ఎంత చెప్పు అన్నా అని I don't have time అని వాళ్ళు అడిగారు. ఏం స్టాక్, ఏసీ స్టాకా ఏంటి అనేది నాకు క్లారిటీగా క్లియర్గా పెడితే చెప్పే ప్రయత్నం చేస్తా. I don't have time. AC నా సుమారుగా 4 లక్షల వరకు ఉండొచ్చు ఏసీ స్టాకు ఏసీలలో. అన్నా
ఎంత హైలైట్ ఎంత అయింది?
అన్న ఎక్కడ కాలేదన్న, అవుతున్నాయి కానీ 16,000 చదువుతారు, అవట్లా ఇంకా.
16,000 కావట్లేదా?
ఆహా
ప్రజెంట్గా ఎంత ఎంత పడుతుంది? ప్రజెంట్ ఎంత పడుతుంది?
అర్థం కాల.
ప్రజెంట్గా ఎంత పడుతుంది అంటున్నా?
నేను ప్రజెంట్గా నా 15,500 అంటారు.
15,500
తాళేం 7,300.
అంతేనా?
గుంటూరులో నో, గుంటూరు ఇంకా చూడలేదు బ్రదర్ నేనైతే, ఇంకా వస్తానే ఉన్నాయి మిర్చి అనేది. గుంటూరు ఏసీ స్టాకా లేకపోతే ఎట్లా? గుంటూరు క్వాలిటీ లేవు కదా బ్రదర్. న్యూ మిర్చి ఖమ్మంలో ఉంటుంది క్వాలిటీ. అన్నా నిన్న 16,200 అయిందిగా కొత్తది అక్కడ నిన్న.
ఎన్ని కానీ ఇవాళ ఉంటాయి.
ఇవాళ 200 దాకా ఉంటాయి అన్న, ఉంటాయి.
చిట్టెం నరసింహారావు అన్న, అన్న ఎన్ని శాంపిల్ ఏసీయా? ఒకసారి చూస్తా అన్న, నేను కూడా అంత క్లారిటీగా చూడలేదు, చూసి చెప్తాను. ఇవాళ మార్కెట్ హైయెస్ట్ రేట్ ఎక్కడ ఉందో చూస్తున్నా క్వాలిటీ అని. 5531 నిన్న కొనుగోలు బ్యాడిగి రకాల ఖమ్మంలో అంతగా కొనుగోలు అవో మల్లప్ప బ్రదర్. ఓన్లీ ఖమ్మంలో తేజాలు. నిన్న సాయంత్రం వీడియో పెట్టాను బ్యాడిగి రకాలు, ఒకసారి చూడండి. అది ఇంకా కాలవరి రేట్ అనేది ఉన్న 10,000 నుంచి 11,500, 12,000 లోపే అవుతాయి బ్యాడిగిలు ఖమ్మంలో.
తర్వాత తిప్పుతాను.
వస్తా, మళ్ళీ వస్తా.
ఒక రేట్ చెప్తే రాసుకోను. నువ్వు ఈ రేట్ రాసుకో అన్నా, నువ్వు రాసుకోకపోతే అడుగు. పోకనే కదా తలకాయ తెచ్చుకుంటుంది. నీ ఇష్టం వచ్చిన రేట్ చెప్పాలంటే
నిన్న న్యూ చిల్లీ ప్రైస్ ఎంత అని అడుగుతున్నారు బాలాజీ బుక్యాష్ రాక్ స్టార్ అన్న. 16,200 నిన్న.
750.
15,750.
15,750.
నేను ఇంకా 17 అని ఉన్నట్ల చంపుతుండగా రేట్లు బాగా. 15,750 ఇప్పుడు చూసిన లాటు. లైక్ చేయండి ఎవరైనా లైవ్లో లైక్ చేయటం మర్చిపోతే ప్లీజ్ అండి.
తాలు పంపు. అమ్మ అన్ని బత్తాలు తాళైతే
తాలు అంతా తాళే వచ్చింది, ఏం చేస్తాయిగా? ఏ విత్తనం ఏం తాలు ఏం సీడో ఏమో కానీ.
చెప్పు, అంత తాలే వచ్చిందని.
ఎన్ని ఎకరాలతో మరి?
సీడ్ వల్ల చాలా ఖరాబ్ అవుతారు.
అంతేగా మరి, సీడ్ బాగుంటే. మీదే అన్న ఏంది మరి మొత్తం తాళే వచ్చినాయి,
నిలబెట్టి నిలబెట్టి
మొత్తం తాళే వచ్చినాయి, మంచిగా రాలేదు.
తెలుసు.
మొత్తం తాళే వచ్చింది ఏందన్న, మంచిగా రాలే, మంచిగా రాలేదా?
అవుతుంది.
పక్క బస్తా కూడా. సీడ్ ఎత్తనం ఏంటిది అది?
మైకో తేజ.
మైకో తేజ బాగానే ఉండిద్ది అది.
ఉంది కానీ అధిక వర్షాల మీద కాయ మీద నీళ్లు పడితే తాళైద్ది.
వర్షాల ప్రాబ్లం అంటావు. ఓకే అన్న.
ఇప్పుడు పడే.
అన్న ముహూర్తమనే కదా.
ఇప్పుడు వచ్చేది బాగా వచ్చిందా కాపు?
145 రూపాయలు ఆర్ఎస్
అంటే 14,500 ఇది. ఆర్ కార్తిక్ చెర్రీ అన్న మళ్ళీ రేట్ చెప్పు. ఓకే ఖచ్చితంగా చెప్తా. ఆర్ కార్తిక్ చెర్రీ బ్రదర్ చెప్తా. గూగుల్లో గోపాల్ గూగులో అన్న 96 తాలు 17,000. తేజ. అర్థం కాలేదు బ్రదర్ మీరు చెప్పింది అనేది నాకు. ఏసీ శాంపిల్స్ ఓవరాల్గా ఇటు సైడ్ వచ్చేసి ఆ 100 బస్తాలు ఉన్నాయండి. అటు సైడ్ ఒక 150 వేసుకున్న ఓవరాల్ 250 నుంచి 300 బస్తాల వరకు ఏసీ శాంపిల్స్. లైవ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను, ఎందుకంటే కొత్త మిర్చి రేట్లు అవుతున్నాయి. కొత్త మిర్చి వీడియో తీసేసి వీడియో అయితే జెండా పాట వీడియోలో నేను పెడుతున్నాను ప్రతిరోజు కూడా. కొత్త మిర్చి ఎంత కొనుగోలు పోతుంది, హైయెస్ట్ రేట్ అనేది. Okay bye.